సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్స్ కొన్ని సినిమాలకే పరిమితం అవుతున్నారు. చేసింది తక్కువ సినిమాలే అయినా విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకుంటున్నారు. కానీ ఆ తర్వాత కనిపించకుండా పోతున్నారు ఈ ముద్దుగుమ్మలు. Tollywood లో చేసింది తక్కువ ఆ సినిమాలే అయినా విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకుంటున్నారు. హీరోయిన్స్గా రాణించడం అంత ఈజీ కాదు. చాలా మంది హీరోయిన్స్ స్టార్డమ్ కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. యంగ్ హీరోయిన్స్ ఇప్పుడు బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు. నటనకు ప్రాధాన్యత ఉన్న పాత్రలు ఎంచుకుంటూ సినిమాలు చేస్తున్నారు. హీరోలకు సమానంగా రెమ్యునరేషన్ అందుకుంటున్నారు కొంతమంది భామలు. ఇదిలా ఉంటే కొంతమంది ముద్దుగుమ్మలు ఒకటి రెండు సినిమాలతోనే ఇండస్ట్రీకి దూరం అవుతున్నారు. పై ఫోటోలో కనిపిస్తున్న బ్యూటీని గుర్తుపట్టారా? తెలుగులో ఒకే ఒక్క సినిమా చేసింది. ఆ సినిమా కూడా అట్టర్ ఫ్లాప్. ఆ తర్వాత ఓ హీరోని ప్రేమించి పెళ్లాడింది. ఇప్పుడు సినిమాలకు దూరంగా ఉంటుంది. ఇంతకు ఆ ముద్దుగుమ్మ ఎవరో గుర్తుపట్టారా? సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్గా ఉంటుంది ఈ చిన్నది. ఆమె ఎవరో కాదు, అందాల భామ Sayyeshaa. క్రేజీ బ్యూటీ Sayyeshaa రెండువేల పదిహేనులో అఖిల్ సినిమాతో సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టింది. ఈ సినిమా ఆశించిన స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకోకపోయినా Sayyeshaa అందానికి మంచి మార్కులు పడ్డాయి. అఖిల్ సినిమా తర్వాత ఈ అమ్మడు Bollywood కు చెక్కేసింది. అక్కడ వరుసగా సినిమాలు చేస్తూ బిజీగా మారిపోయింది. హిందీ సినిమాలతో పాటు తమిళ్లోనూ సినిమాలు చేస్తూ బిజీగా మారిపోయింది ఈ అందాల భామ. అక్కడ తక్కువ కాలంలోనే సూర్య, కార్తీ, విజయ్ సేతుపతి, Arya వంటి హీరోలతో Sayyeshaa నటించింది. ఓ Tamil cinema షూటింగ్లో Arya, Sayyeshaa మధ్య ప్రేమ చిగురించింది. రెండువేల పంతొమ్మిదిలో Arya, సయేషాల పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. ఆగస్టు పన్నెండున ముంబైలో జన్మించింది Sayyeshaa. ఆమె Bollywood నటుడు సైరా బాను, దిలీప్ కుమార్లకు మనవరాలు. పెళ్లి తర్వాత Sayyeshaa సినిమాలకు దూరంగా ఉంటుందో. ఈ స్టార్ కపుల్కు ఓ కూతురు కూడా ఉంది. కాగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ చిన్నది రెగ్యులర్గా డాన్స్ వీడియోలు చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది. A post shared by Sayyeshaa at Sayyeshaa. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.